ఒక విచిత్రమైన సీక్రెట్ చెప్తాను. అదేంటంటే, నువ్వు ఎక్కడ ఉన్నా యేసు ప్రభు నీతోనే ఉన్నాడు. యేసు ప్రభు కొరకు పొరపాటున కూడా ఎక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ నీకే గనక యేసు ప్రభు అక్కడ ఉన్నాడని వెళ్ళాలనుకుంటే still you are under bondage. యేసు ప్రభు కొరకు నువ్వు ఎక్కడో ఉన్నాడని వెళ్ళే మనస్తత్వంలో ఉంటే, యేసు ప్రభు కొరకు, మనుషుల కొరకు అంటే ఓకే, ఒక పాస్టర్ కొరకు అంటే ఓకే, లేకపోతే చర్చిలో ఉన్న బిలీవర్స్ కొరకు అయితే ఓకే, నువ్వు ఇక్కడికి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, నీ ఇష్టం. బట్ యేసుక్రీస్తు కొరకు మాత్రమే అనుకుంటే మాత్రం నీవు ఉన్న చోటికి ఆయన వచ్చాడు. నువ్వు ఉన్న చోటికి ఆయన వచ్చాడు. ఆయన ఉన్న చోటికి నిన్ను తీసుకొని వచ్చాడు. నువ్వు ఉన్న చోటికి ఆయన వచ్చి ఆయన ఉన్న చోటికి నిన్ను హెచ్చించుకొని తన పక్కన కూర్చుండబెట్టుకున్నాడు. ఈరోజు నువ్వు యేసు ప్రభు కొరకు ఎక్కడికి తిరగొద్దు. నీ క్రైస్తవ జీవితంలో దీంట్లో కనుక నువ్వు సెటిల్ అయితే నువ్వు అన్ని విషయాల్లో సెటిల్ అయిపోతావు. అట్లా కాకుండా నీ మనస్సును కనుక ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి పరిగెత్తిచ్చావంటే అదేంటంటే 100% గ్యారంటీ, నువ్వు వెళ్ళేది చర్చిలకే, నువ్వు వెళ్ళేది సేవకుల దగ్గరికే, నువ్వు వెళ్ళేది మీటింగ్లకే, కానీ నువ్వు బంధింపబడిన వ్యక్తివి. దాని నుంచి ఎవరు నిన్ను విడిపించలేరు. యేసు ప్రభు మన కొరకు ఏమైతే చేశాడో అన్న దాని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి క్రైస్తవునికి ఉన్న ఒక రిలీఫ్ ఏంటంటే, రిలాక్స్ అయ్యే విషయం ఏంటి అంటే, ఆయన యొద్దకు నువ్వు పోలేవు, ఆయన నీ యొద్దకు వచ్చాడు. రెండు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ సెటిల్ అవ్వలేవు, నువ్వు ఆల్రెడీ ఆయనతోనే సెటిల్ అయ్యి ఉన్నావు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చదవాల్సిన అవసరం లేదు. మనం క్రీస్తుతో పాటు పరలోకంలో క్రీస్తుతో పాటు కూర్చుండబెట్టబడ్డాం. You are settle with Christ. నీవు అక్కడ కూర్చుండబెట్టబడ్డావు, నువ్వు అక్కడ కూర్చుండబెట్టబడ్డావు. ప్రభువే నీ కొరకు వచ్చాడు, ప్రభువే నిన్ను ఆయనతో పాటు కూర్చుండబెట్టుకున్నాడు. నువ్వు ఇప్పుడు గూగుల్లో వేర్ is Jesus అని కొట్టాలని కనబడుట లేదు, కనబడుట యేసు ప్రభు కనబడుట లేదు. యేసు ప్రభు ఎక్కడా, యేసు ప్రభు ఎవరు అన్న క్వశ్చను నీ జీవితంలో ఉండకూడదు. కారణం ఏంటంటే ఆయన నీ కొరకే వచ్చాడు, ఆయన నిన్ను తనతో కూర్చుండబెట్టుకున్నాడు. అది నీ క్రైస్తవ జీవితము. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామండి. నిజమా అన్నట్టుగా చూస్తున్నారు మీరు. నిజమా, నా కొరకు వచ్చాడా, మరి నేనేంటి ఆయన కొరకు అన్నట్టు తిరుగుతున్నాను?
మనమే గనక యేసుప్రభును కనుగొనే పని అయితే, మనమే మనంతకు మనమే దేవుణ్ణి తెలుసుకునే పని అయితే, అసలు యేసుప్రభు ఒకరిగానే ఉండేవాడు. ఆయన తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా, త్రిత్వముగా మనకు బైబిల్లో కనపడేవాడు కాదు. ఆయనే తండ్రి అయ్యి కుమారుని పంపాడు. ఆయన కుమారుని పంపాలనే ఆలోచన కలిగి ఉన్నాడు కనుక ఆయన తండ్రి అయ్యాడు. ఆయన తండ్రి అయ్యి ఉన్నాడు కనుక కుమారుని పంపాడు. ఆయన కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు కనుకనే మనం ఆయనను తెలుసుకున్నాం. ఆయన ఆత్మ మనలో ఉన్నాడు కాబట్టే మనము ఆయనను తెలుసుకుంటున్నాము.